జై భీమ్. నేను జాతీయ న్యాయసేవ పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షులు భట్టు శ్రీనివాస్, ఎంఏఎల్ఎల్బి, ఎంఏఎంఫిల్. మరి తెలంగాణలో, తెలంగాణ వ్యాప్తంగా మనం చూసినట్లయితే మరి సినీ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. వారికి న్యాయబద్ధమైనటువంటి కోరికలను తీర్చాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. వెంటనే వారికి ఏదైతే మరి దేని గురించి అయితే వాళ్ళు సమ్మె చేస్తున్నారో న్యాయబద్ధమైన సమ్మె ఈరోజు ఆరవ రోజుకు వచ్చింది. వెంటనే ముఖ్యమంత్రి గారు ఆ వి సమ్మె విషయంలో జోక్యం చేసుకొని సినీ పెద్దలతోని, సినీ ఛాంబర్స్తోని మాట్లాడి వాళ్ళ సమస్యల్ని క్లియర్ చేయాలని జాతీయ న్యాయ సేవ తరపున మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు చూసినట్లయితే మరి మన రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీల నుండే మరి సినీ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. మరి చాలామంది టాలెంట్ ఉన్న the most talented persons కూడా ఇంకా సినీ కార్మికులుగానే పనిచేస్తూ ఉన్నారు. మరి మన తెలంగాణకి, ప్రస్తుతం మన తెలంగాణకి ఒక తెలంగాణ ఫిలిం యూనివర్సిటీ అనేది అవసరం. ముఖ్యమంత్రి గారు ఈ దిశగా పరిశీలించి ఒక తెలంగాణ ఫిలిం యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని జాతీయ న్యాయసేవ పరిరక్షణ సమితి తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి వారి న్యాయబద్ధమైన కోరికలను తీర్చి వెంటనే సినీ కార్మి సినీ పెద్దలతో, ఫిలిం ఛాంబర్స్తో చర్చించి వారి సమస్యలని వెంటనే పరిష్కరించాలని, మరి ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, బీసీ జనాభా ఉన్నటువంటి ఈ తెలంగాణలో మరి సినీ కార్మిక వర్గంలో అంటే సినీ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మన బిడ్డల్ని ఆదుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.